అందరికీ జై శ్రీరామ్. ఈరోజు భాగ్యనగర్ జిల్లా సౌత్ ఈస్ట్ డీసీపీ పరిధిలోని కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ అయ్యప్ప స్వామి మాల ధరించినందుకు వారికి పోలీసు శాఖ నుండి మెమో అందడం జరిగింది. ఈ యొక్క చర్యను భాగ్యనగర్ జిల్లా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఏ ధార్మిక విశ్వాసాలు, ఏ మత సంబంధించినటువంటి యొక్క ఆచార వ్యవహారాలు ఏవైతున్నాయో అవి ఆ మతానికి సంబంధించినవి, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిగత వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ. రాజ్యాంగంలో కూడా ఈ యొక్క స్వేచ్ఛ ప్రతి పౌరునికి ఉన్నది. కానీ ఇతర మతాల పండుగలు ఉన్నప్పుడు ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ ఎక్కువ ఎక్కడ కూడా పరిగణనకు తీసుకునేటువంటి పోలీసు శాఖ అనేక సందర్భాల్లో మరి ముస్లిం పండుగలప్పుడు అన్నీ మరి డిపార్ట్మెంట్ లోపల వారికి పూర్తిగా నమాజ్లకు కానీ, మరి అదే రకంగా వారు ఇఫ్తార్లకు కానీ వీటికి ఉన్నటువంటి స్వేచ్ఛ, మరియు ఆ మతాన్ని గౌరవించిన ఒక పోలీసు ఈరోజు హిందూ మతం అంటే కూడా వారికి ఏ మాత్రం కూడా హిందూ మనోభావాలన్నా హిందువులన్నా చులకన భావనతో చూసేటువంటి పోలీసు శాఖను భాగ్యనగర్ జిల్లా ఖండిస్తూ తీవ్రంగా హెచ్చరిస్తూ ఉంది. ఈరోజు ప్రస ప్రజాస్వామ్య పద్ధతి లోపట మేము కూడా నిరసనలకు దిగి ఈ యొక్క చర్యను ఖండిస్తాం. అదే రకంగా పాత నగరంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా మనం ఒక్కసారి చూసినట్టయితే అనేక మందిరాలను పునరుద్ధరణ జరగకుండా, మందిరాలను అభివృద్ధి చేయకుండా పోలీసులు నిరోధించుతున్నటువంటి చర్యను కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఏ పోలీసు శాఖ ఎవరికి భయపడి హిందువులను అణచివేసేటువంటి ప్రయత్నం చేస్తుంది, ఏ మరి ఎవరు మెప్పు పొందడానికి ఇలాంటి చర్యలను తీసుకుంటుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే హిందూ పండుగలు జరుపుకోవాలంటే ఎన్ని ఆంక్షలతో కూడుకున్నటువంటి సమస్యనో ఏ పాత నగర మరి హిందువుని అడిగినా దాన్ని ఆ విషయం చెప్తాడు. కాబట్టి హిందూ ఇలా జరుపుకునేటువంటి ప్రతి పండుగలకు రకరకాల ఆంక్షలు, పొల్యూషన్ పేరు మీద, అదే రకంగా పర్మిషన్ల పేరు మీద, సౌండ్ పొల్యూషన్ల పేరు మీద నిర్దాక్షిణ్యంగా కేసులు పెడుతున్నటువంటి యొక్క పోలీసు శాఖ, అదే రకంగా south zone south east zone D C P గారు, అదే రకంగా డిప్యూటీ అడిషనల్ డీసీపీ గారు ఈ యొక్క విషయం లోపల ఇమీడియట్గా స్పందించకపోతే దీని మీద పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుంటుంది. ఏ అయ్యప్ప స్వామి మాలను వేసుకుంటే మీరు దాన్ని మరి చిన్న చూపు చూసేటువంటి మరి వీరి యొక్క చర్యను మేము పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాముల ద్వారానే ఈ యొక్క మరి మీ చర్యకు ప్రతిచర్యగా పెద్ద ఎత్తున ధర్నాకు పూనుకొని సౌత్ ఈస్ట్ డీసీపీ ఆఫీస్ను ముట్టడిస్తామని హెచ్చరిస్తూ, హిందువులు ఇప్పుడైనా మేల్కోండి, ఈ యొక్క చర్యను ఖండించవలసిందిగా మీ అందరికీ చెప్ తెలియజేస్తూ జై శ్రీరామ్.